స్టార్ట్ అయిందా?
నేడు 7వ తారీఖు 4వ నెలలో, అంటే ఈ నెల 7వ తారీఖు మరణించినటువంటి మన యొక్క ముదిరాజు ముద్దుబిడ్డ పల్లెబోయిన సమ్మక్క ముదిరాజు గారికి MEPA తరపున ప్రగాఢ సానుభూతిని తెలపడానికి రావడం జరిగింది. మరి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన యొక్క ములుగు జిల్లా గౌరవ అధ్యక్షులు శ్రీ బండి రాజు గారి యొక్క సలహా మేరకు వారి యొక్క అమ్మమ్మ గారి మరణ వార్త వినగానే ఆ రోజే రావాలనుకున్నాం, కానీ సమయభావం వల్ల రాలేకపోవడం జరిగింది. అన్నగారి యొక్క పిలుపు మేరకు అమ్మకు ఆత్మ శాంతించాలని, వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియపరచడానికి రావడం జరిగింది. బండి రాజన్న సేవలు చాలా రోజుల నుండి ముదిరాజ్ జాతికి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతున్నాయి. అలాంటి అన్నగారి ఆధ్వర్యంలో మనం ఇక్కడికి రావడం జరిగింది. మరి యొక్క సమ్మక్క గారి కుమారుడైనటువంటి మాజీ సర్పంచ్, ఒక ముదిరాజులో సర్పంచ్ ఉన్నాడంటే అది గర్వించదగ్గ విషయము. మరి అలాంటి సర్పంచ్ స్థాయిలో సమ్మక్క కొడుకు ఉండడం, సమ్మక్క ఆ రోజుల్లోనే దోషపడ్డది. మరి ఈరోజు సమ్మక్క లేకపోవడం భిక్షపతి అన్న గారికి చేదు వార్తగా మిగిలిపోయింది. మరి కూతురు అయినటువంటి బుచ్చమ్మ గారు కూడా చాలా బాధతో ఇప్పుడు చూశాము. అలాంటి కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. మరి మన గ్రామ పెద్దలైనటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పల్లెబోయిన పాని గారు, వన్నాల గోవింద్ గారు, వన్నాల స్వామి మాజీ చైర్మన్ గారు, పల్లెబోయిన సంపత్ గారు, వైస్ చైర్మన్ ప్రభాకర్ గారు, యాదగిరి గారు, శ్రీనివాస్ గారు, డీలర్ రమేష్ అన్న, జూపాక శ్రీనివాస్ అన్న, నాగేష్ అన్న, నరేష్ అన్న, బిఎంఎస్ అర్జున్ పల్లెబోయిన గారు, యూత్ అధ్యక్షులు సతీష్ పల్లెబోయిన గారు. మరి వీరితో పాటు ముఖ్యంగా ఇక్కడ మన యువ రక్తాలు ఉన్నటువంటి పులి ప్రభాకర్ ముదిరాజ్ ముద్దుబిడ్డ, మరి MEPA రాష్ట్ర నాయకుల గారి ఆధ్వర్యంలో మనం ఇక్కడికి రావడం, అన్నగారిని సందర్శించడం జరిగింది. రాజన్న గారు, మరి ఇక్కడ మన రాష్ట్ర నాయకులు మరి పొన్ రాజా గారు, అదేవిధంగా కూతురు రాజన్న గారు, సింగారపు రామకృష్ణ గారు, నీరటి రాజు గారు, ములుగు జిల్లా అధ్యక్షులు మరి అచ్చునూరి కిషన్ గారు, ప్రధాన కార్యదర్శి కుక్కల నాగరాజు గారు, అదేవిధంగా హన్మకొండ జిల్లా పులి రాజేష్ గారు, అదేవిధంగా మనకి విజయ్ గారు, మరి వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి పెండ్యాల కృష్ణ గారు, ఇక్కడికి విచ్చేసిన మరి పిఆర్టీయూ తెలంగాణ భూపాలపల్లి జిల్లా జయశంకర్ అధ్యక్షులు రాచర్ల శ్రీను, ఇదే గ్రామానికి చెందిన వాస్తవ్యుడు, వారు కూడా మన ముదిరాజులతో ఎప్పటికీ కలిసిమెలిసి ఉండే భావజాలం గలవారు. మరి ఈ గ్రామానికి చెందినటువంటి ఎందరో బిడ్డల ఆధ్వర్యంలో మనం ఇక్కడికి రావడం జరిగింది. మనకు ఈర్ష్య ద్వేషాలు లేకుండా ఎక్కడ ఏ కార్యక్రమాలు జరిగినా మనం వెళ్ళడం జరుగుతుంది. మనకు మన కుటుంబంలో మన బిడ్డ బాగుపడితే సంతోషించే తత్వం ఉన్నది ముదిరాజులకు. ఈర్ష్య ద్వేషాలు పక్కబెట్టి, పగలు ప్రతీకారాలు పక్కబెట్టి, చావులకు బతుకులకు ఎక్కడెన్నో విధాలుగా వెళుతున్నాం. అలాంటి కార్యక్రమం బండి రాజన్న ఆధ్వర్యంలో ఎక్కడి జరగనంత ఒక 50 మంది ఇక్కడ రావడం చాలా బండి రాజన్న గారికి మేము కృతజ్ఞతలు మేము తరపున. అలాంటి వ్యక్తి ఉండడమే ఈరోజు MEPA అంచెలంచెలుగా ఎదుగుతుంది. మరి ములుగులో కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది, కార్యాలయం ఇవ్వడం జరిగింది. ఇటీవల హన్మకొండలో కార్యాలయం ఏర్పడడం జరిగింది, వరంగల్లో కూడా జరగడం జరుగుతుంది. మరి దండు చిరంజీవి అన్న గారు చాలా కార్యక్రమాలకు కూడా మనకు సలహా సూచనలు ఇస్తున్నారు. ఇలాంటి వ్యక్తులు పులి సదానందం అన్న గారు హన్మకొండ జిల్లా ఉపాధ్యక్షులు, వారు కూడా రిటైర్డ్ టీచర్, రిటైర్డ్ ఆర్టీసీ ఎంప్లాయీ. ఇలా ఎందరో రిటైర్డ్ ఎంప్లాయీస్, అన్ఎంప్లాయీస్, వ్యాపారవేత్తలు ఎందరో ఉన్న MEPA రానున్న కాలంలో అందరినీ కలుపుకొని ఒక ఐకమత్యంతో ముందుకెళ్తుంది. మన సమ్మక్క గారికి ఆత్మ శాంతించాలని రావడం మనకు ఒక గర్వకారణం. బుచ్చన్న గారి ఆధ్వర్యంలో మరిన్ని కార్యక్రమాలు చిన్నప్పుడు గ్రామం ఈర్ష్యా ద్వేషాలు లేకుండా ముందుకు వెళ్ళాలని తెలియజేస్తూ జోహార్ సమ్మక్క ముదిరాజ్! జోహార్, జోహార్! అమర్ హే సమ్మక్క ముదిరాజ్!
अमर है, अमर है। జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై పెద్దమ్మ తల్లి! జై పెద్దమ్మ తల్లి! ముదిరాజ్ ఐక్యత! ముదిరాజ్ ఐక్యత! తెలంగాణ ముదిరాజ్ ఐక్యత! తెలంగాణ ముదిరాజ్ ఐక్యత! భారతదేశ ముదిరాజ్ ఐక్యత! ప్రపంచ ముదిరాజ్ ఐక్యత! జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై పెద్దమ్మ తల్లి! జై పెద్దమ్మ తల్లి!
అంతే కదా.